కృపా సంపూర్ణుడైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకొనుచు ఉన్నాము నాయన. ఆకాశ మహాకాశములను సృష్టించిన దేవుడవు, అందున్న సమస్తమును నిర్వహించుచున్న దేవుడవు ప్రభువా. పరలోకంలో మీ యొక్క చిత్తం ఎలా నెరవేరుతూ మీ యొక్క రాజ్య స్థాపన జరుగుతుందో, భూలోకంలో కూడా మీ చిత్తం నెరవేరుతూ మీ రాజ్య స్థాపన చేయాలని మీరు కోరుకుంటున్నారు ప్రభువా. నాయన, మీ చిత్తం సంఘము యొక్క జీవితంలో నెరవేరాలని మీరు ఆశిస్తూ ఉన్నారు. అయా ప్రభువా, మా పరిస్థితి అయోమయంగా ఉంటూ ఉన్నది ప్రభువా. నేటి సంఘము యొక్క పరిస్థితి అయోమయంగా ఉంటున్నది ప్రభువా. నాయనా, మీరు మమ్ములను కరుణించండి, మమ్ములను సమకూర్చండి ప్రభువా. ఎండిన ఎముకలున్న లోయలోనికి మీరు వచ్చారు ప్రభువా. నాయనా, అక్కడ ఒక్కడే మనుష్య కుమారుడు ఉన్నారు. ఆ పరిస్థితిని చూచి దిగులు పడుతూ ఉన్నారు ప్రభువా. ఎంత ఏడుస్తూ ఉన్నారో నాయన. ఒక్క సజీవుని కూడా ఇక్కడ నేను కలవలేకపోతున్నాను అనుకుంటున్నారేమో. అందరూ చనిపోయినటువంటి వారే ఉన్నారని ఆయన దిగులు పడుతున్నారేమో. మీరు దర్శించి మీరు కార్యాన్ని జరిగించారు ప్రభువా. మా బ్రతుకుల్లో మీ యొక్క కార్యాన్ని జరిగించండి అని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం మీరు మమ్మలను దర్శించండి. మహిమ ఘనతలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి నాతో మాతో మాట్లాడమని వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. దైవ సంఘమా, ప్రభు మనతో తేటగా మాట్లాడుతూ ఉన్నారు. ఎండిన ఎముకలు ఉన్నటువంటి ఆ లోయలో ఆ యొక్క వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు మనకు కనిపిస్తున్నది ఏమిటయా అంటే, నరపుత్రుడు ఒక్కడే అక్కడ ఉన్నట్లుగా మనకు కనపడతా ఉంది. అది ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితో ఆయనకు. ఎందుకంటే ఆయనతో మాట్లాడటానికి ఒక్క మనుషుడు కూడా లేడు. ఆయనతో ఏది కూడా పంచుకోవటానికి మనుషుడు కనిపించటం లేదు. అది ఎంత బాధాకరంగా ఉంటుందో తెలుసండి. మాట్లాడటానికి మనుషుడు తోడు లేకపోతే, సహాయపడటానికి మనుషుడు తోడు లేకపోతే ఆ మనుషుడు విలవిలలాడిపోతూ ఉంటాడు. స్నేహితులారా, 40 దినాలుగా దేవుడు మనల్ని ఆయన యొక్క సన్నిధానంలోనికి నడిపిస్తూ ఉన్నారు. అవును, ప్రభువు 40 దినాలు ఉపవాసము ఉండి ప్రార్థన చేసిన తర్వాత ఆ 40వ దినం ఆయనకెంతో ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంది. మనకు అది బోధ చేసేదిగా ఉంది. ఆ దినాన్న భయంకరమైనటువంటి శోధకుడు శోధిస్తున్నాడు ప్రభువుని. ఆకలితో శోధిస్తున్నాడు. అహాన్ని పురికొల్పటానికి ప్రయత్నం చేస్తూ శోధిస్తున్నాడు. ఆ శోధకుడి యొక్క శోధన ఆ సమయంలో నిజంగా ఆయన ఒంటరిగా ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కొనేటువంటి ఇదిగా కనిపిస్తూ ఉంది. కానీ ప్రభువు ఎప్పుడు కూడాను ఆయన బిడ్డలను విడిచిపెట్టరు. నీ ప్రార్థనను ప్రభువు ఆయన విడిచిపెట్టరు, అంటే అలక్ష్య పెట్టరు. ఇన్ని దినాలుగా నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో ఆ యొక్క ప్రార్థనను ఆయన ఆలకించకుండా త్రోసిపోయారు. ఆయన ఆలకించేటువంటి దేవుడు. పరిస్థితులు అలా భయంకరంగా ఉన్నప్పటికీ నువ్వు ఇన్ని దినాలుగా దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో అది ఆ కార్యం నీ జీవితంలో జరగలేదే అన్నట్లుగా అనిపిస్తూ ఉన్నప్పటికీ ఆయన నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆ ఒంటరితనంలో ఆ ఎండిన ఎముకల మధ్య ఆయన నిలబడి ఉంటే అక్కడకు దేవుడు వచ్చారు. ఆ 40 దినాలు ఆయన ఉపవాసం ఉండి ఆ 40వ దినాన్న ఆయన విలవిలలాడుతూ ఉన్నప్పుడు అక్కడకు ఆ తరువాత దేవుని యొక్క దూతలు వచ్చి సహాయపడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. స్నేహితులారా గమనించాలి, ఆ శోధకుడు వచ్చి ఆయన ఒంటరి వాణ్ణి చేసేస్తూ ఉన్నప్పుడు ఆయన ఒంటరి వారు అయిపోలేదు. ఆయన స్పందన అక్కడ గొప్ప కార్యాన్ని చేసింది. ఆ ఎండిన ఎముకల లోయలో ఆ దైవ భక్తుడు విలవిలలాడిపోతూ ఉన్నప్పుడు ఆయన యొక్క ప్రాపర్ రెస్పాన్స్, సరి అయినటువంటి స్పందన గొప్ప విజయాన్ని తీసుకొచ్చింది. జాగ్రత్తగా గమనించాలి. త్వరగా మీ ముందుకు విషయాన్ని తీసుకొస్తున్నాను. యేసయ్య శోధింపబడుతున్నప్పుడు he relied upon the word of God. దేవుని యొక్క వాక్యము మీద మాత్రమే ఆయన ఆధారపడ్డారు. సాతానుడు వచ్చి ఈ రాళ్లను రొట్టి చేసుకో అన్నప్పుడు ప్రభు ఏమన్నారు? మనుషుడు రొట్టె మూలమును మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన ఈ దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట జీవింపచేస్తుంది అని చెప్పారు. ఆ ఎండిన ఎముకలున్న లోయ దగ్గర ఏమైందో చూశారు? ప్రభు వచ్చి ఈ ఎముకలు జీవిస్తాయా అంటే ఏమంటున్నారు తెలుసు ఆయన? ప్రభువా దేవా, ఇది నీకు మాత్రమే తెలుసు, ఇది నీకే తెలుసు. స్నేహితులరా, అక్కడ ఆ యొక్క సంక్లిష్ట పరిస్థితుల్లో, ఒంటరితనంలో దేవుణ్ణి చూడటం, తండ్రి యొక్క తండ్రిని చూడటము, దేవుని మాటను చూడటం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎండిన ఎముకల లోయలో భక్తుడు దేవునినే చూస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని గమనించాలి. Not me, not anybody, not any knowledge, ఏ జ్ఞానము కాదు, ఏ శక్తి కాదు, అది నీకే. Your word alone prevails. నీ మాట మాత్రమే నిలుస్తుంది ప్రభువా, అది నీకు మాత్రమే తెలుసు ప్రభువా. స్నేహితులరా, 141వ కీర్తన 7వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. 141వ కీర్తన 7వ వచనం.
ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదరియున్నవి.
ఒకడు భూమిని దున్నుచు
భక్తుడు అంటున్నారు, ఆయన పరిస్థితి ఎలాగుందట, భూమిని దున్నుతూ ఉంటే
దానిని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున.
భూమిని దున్నుతూ ఉంటే ఆ భూమి అలా బ్రద్దలైపోతూ ఉన్నట్లు. ఈ పురి గమనించాలి. ఈ చేతికి ఏదన్నా గుచ్చుకుంటే చెయ్యి పనిచేస్తుంది, కానీ ఈ లోపల ఉన్నటువంటి ఈ ఎముకలు ఒక జాయింట్ నుండి ఇంకొక జాయింట్ తప్పుకుంటే అసలు మనం ఎలా ఉంటాం? ఒక సంచిలో ఎముకలను కూర్చున్నట్టు మనం అలా కూలబడిపోతాం, నిలబడలేం, ఏమి చేయలేం. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా పరిస్థితి ఎలాగుందంటే సమాధి చేయబడినటువంటి వాడికి మాత్రం కాదు, ఆ సమాధిలో ఇంకా పుర్రె అలా ప్రాపర్ ఆర్డర్లో ఉంది, కానీ ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది అలా లేదు. అది ఒక నాగలి భూమిలోనికి వెళ్ళి భూమిని అలా చిమ్మేస్తే ఎలా ఉంటుందో, ఈ యొక్క ఎముకల పురిని అలా చెదర కొట్టేసినట్టుగా ఉంది. అది కూడా ఎక్కడ చెదరగొట్టబడింది? సమాధి ముఖద్వారం దగ్గర, లేదా పాతాళం యొక్క ముఖద్వారం దగ్గర నా ఎముకలు అలా చెదిరిపోయి ఉన్నాయి. అంటే అది చూడండి, ఆ యొక్క పరిస్థితి ఎంత భయంకరమైనదిగా ఉందో. అంటే ఆ మరణం యొక్క తీవ్రత ఎంత భయంకరంగా ఉందో.
స్నేహితులారా గమనించాలి, యాకోబుతో తన తల్లి అంటా ఉంది. ఆదికాండం 27వ అధ్యాయం, ఆదికాండం 27వ అధ్యాయం 45వ వచనం చదువుకుందాం. ఆదికాండం 27వ అధ్యాయం 40.
నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాబాను నొద్దకు కొన్నాళ్ళు ఉండుము. అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిచెదనని ఒకనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను.
ఒక్కనాడే మీ ఇద్దరిని నేను మరణానికి ఎందుకు అప్పగించేసుకోవాలి? ఇక్కడ 141వ కీర్తన 7వ వచనంలో భక్తుడు ఏమంటున్నాడంటే, ఆ యొక్క ఎముకలు ఒకదానితో ఒకటి పొంతం లేకుండా అలా చిమ్మి వేయబడ్డాయి, చెదరగొట్టబడ్డాయి, నా పరిస్థితులు అలాగ అయిపోయాయి. ఇక్కడ ఎవరు అంటున్నారు? ఇక్కడ రిబ్కా అంటా ఉంది, కుమారుడా, ఒక్క దినాన్నే నా ఇద్దరు కొడుకుల్ని నేను ఎందుకు పోగొట్టుకోవాలి?
రిబ్కా.
ఎందుకంటే యాకోబు తండ్రి యొద్ద నుండి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఏశావు ఇప్పుడు చాలా కోపంతో ఎదురు చూస్తున్నాడు. నా ఆశీర్వాదాన్ని తమ్ముడు దొంగిలించేశాడు, వాడిని చంపాలి. అయితే ఒకటి అనుకుంటున్నాడు, నాన్న ఎలాగో చనిపోతాడు, నాన్న చనిపోకముందు వీడిని చంపొద్దు, నాన్న చనిపోయిన తర్వాత వీడిని చంపేద్దాం అనుకుంటున్నాడు. అది రిబ్కాకు వినబడినది. ఆమె అంటుంది, వాడు నీ మీద పడ్డప్పుడు నువ్వు వాడి మీద పడ్డప్పుడు ఇద్దరు చనిపోవచ్చు. సో ఆ యొక్క మరణాన్ని నేను తట్టుకోలేని, చాలా భయంకరమైనదిగా ఉంది. స్నేహితులారా గమనించాల, మరణ పరిస్థితిని ఆమె చూస్తూ గజగజ వణికిపోతుంది. అయ్యో, నా బిడ్డలు ఇద్దరిని ఒక దినాన్ని నేను ఎలా కోల్పోగలను? కుమారుడికి చెప్తుంది, యాకోబు నువ్వు వెళ్ళిపో. యాకోబు బయలుదేరాడు. యాకోబు వస్తా ఉన్నాడు. చీకటి పడింది. ఒక రాయిని తన తలగడగా చేసుకున్నాడు. తలగడగా చేసుకొని పడుకున్నాడు. ఆ రాత్రి తనకు దర్శనం వస్తుంది. ఆ దర్శనాన్ని చూసి తను ఆశ్చర్యపడతా ఉన్నాడు. ఉదయాన్నే లేచాడు. దయచేసి గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆ రాత్రి ఏం చూస్తున్నాడు? 28వ అధ్యాయం 12వ వచనము, ఆదికాండం.
అప్పుడక్కడ ఒక కర్ర కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలువబడి ఉండెను. దాని కొన ఆకాశం నంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి. మరి యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను.
అక్కడ ఒంటరిగా ఉన్నాడు, ఎవ్వరూ లేరు. ఆ రాత్రి దర్శనంలో చూస్తున్నాడు ప్రభువుని. గమనించండి స్నేహితులరా, 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ప్రభువు వాక్యాన్ని ఆయన ముందు పెడతా ఉన్నారు. అక్కడ ఎండిన ఎముకలు ఉన్నటువంటి లోయలో ఆ యొక్క భక్తుడు ఒంటరి వాడిగా ఉన్నప్పుడు ఆ దేవునిని ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ యాకోబు ఒంటరిగా ఉన్నాడు. అమ్మ అంటుంది, కొడుకులు చనిపోతారేమో, ఈ మరణాన్ని నేను చూడలేను, ఆ చిందరవందరైపోయిన పరిస్థితిని నేను చూడలేను అని అనుకున్నది. కొడుకును పంపించింది, ఒంటరిగా ఉన్నాడు. ఆ దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. స్నేహితులను గమనించాలి. మేల్కొన్న తర్వాత తను ఎంతగానో సంతోషపడుతున్నాడు. ఒక ప్రక్కన నిజంగా దైవ దర్శనాన్ని కలిగి ఉన్నట్లుగా ఎంతగానో ఆనందపడుతూ ఉన్నాడు. అక్కడ ఒక మాట అంటా ఉన్నాడు,
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు,
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు,
ఇది నాకు తెలియకపోయేననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనెను అనుకొనెను.
ఇది పరలోకపు గవిని అని అంటా ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. ఇంకా ఆయన ఏమంటున్నాడో తెలుసా?
ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారము
ఈ మాట జాగ్రత్తగా, అక్కడ తెలుగులో ఏమనుంది? ఈ చోటు దేవుని, నేను చదువుతున్నాను వినండి,
మందిరం స్థలము ఎంతో భయంకరము.
22వ వచనం నేను చదువుతున్నాను. And this stone which I have set for a pillar, this stone, నేను ఈ రోజున ఈ రాయిని నేను ఏం చేస్తున్నాను? ఒక స్తంభముగా నిలబెడుతున్నాను. I have set for a pillar, this stone shall be God's house. జాగ్రత్తగా ఈ మాట గమనించండి. ఈ రాయి, ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి.
దేవుని మందిరమగును.
ఒంటరితనంలో మరణం తనకు కనిపిస్తున్న సమయంలో తాను చూస్తున్న దేవుణ్ణి ఎలా చూస్తున్నాడంటే, ఎంత విశ్వాసముతో ఆ యొక్క దేవుని వైపు చూస్తున్నాడంటే, ఈ రాయి దేవుని మందిరము అవుతుంది. అంటే మందిరం అంటే మనం ఏమనుకుంటున్నాం? విశ్వాసుల సమాజము ఒక మందిరం అనుకుంటున్నాం. సరే, రాతి గోళ్ళు మన మందిరం అనుకుంటాం. కానీ నిజమైనటువంటి అర్థం మనం ఆలోచన చేసినప్పుడు మనుషుల యొక్క సమాజమే మందిరం కదా, ఆయన యొక్క వధువు సంఘం. కానీ ఇక్కడ ఏమంటున్నారు చూసారా యాకోబు? ఈ రాయి మందిరం అవుతుంది. అద్భుతమైనటువంటి విషయం గమనించాలి.
ఆయన ఫెయిత్ ఎలా ఉందంటే, when he was looking unto Jesus, ఆ యొక్క ఎండిన ఎముకలు ఉన్నటువంటి లోయలో, ఆ ఒంటరితనంలో ఉన్నటువంటి ఆ భక్తుడు ప్రభు యొక్క దర్శనము వచ్చినప్పుడు, నీకు తెలుసు ప్రభువా, because you are everything, you are the beginning and you are the end. నీవే ప్రారంభము, నీవే చివర, నీవు సర్వమై ఉన్నావు, నీవేమైనా చేయగలిగిన దేవుడవు. ఎలాంటి పరిస్థితుల్లో నేనున్నా, ఎండిన ఎముకలు కావచ్చు, మరణం అక్కడ ఉండొచ్చు, ఆ మరణ పాతాళ ద్వారము దగ్గర ఎముకలు చిందరవందరగా పడవేసినటువంటి భయంకరమైన మరణ దృశ్యంలో నేను ఒంటరిగా ఉండొచ్చు, నాకున్నటువంటి కష్టాలలో నేను ఒంటరినై ఉండొచ్చు, బట్ you are everything, నీవే సర్వము. ఈ రాయే దేవుని మందిరం అవుతుంది. ఈ రాయే మనుషులు ఈ రాతిలో అంతర్లీనమైపోతారు. జాగ్రత్తగా ఈ మాటను గమనించండి స్నేహితులరా. ఈ మాట చాలా భావగర్భితమైనటువంటిది. అంటే యేసుని నిత్యంగా మనలోనికి వచ్చిన తర్వాత, మనలో మనం కలిగి ఉన్న తర్వాత, ఇక మన ఐడెంటిటీ కాదు, ఎవరి ఐడెంటిటీ ఉంటుందంటే, ఇక జీవించున్నది నేను కాదు, నా యందున్నటువంటి క్రీస్తే. అరే వీడు ఎంత చచ్చినటువంటి వాళ్ళ కనపడుతున్నాడు, ఎంత పాపిష్టోళ్ళ కనపడుతున్నాడు, కానీ భక్తుని యొక్క విశ్వాసమా ఏమంటుందంటే, ఈ పనికి మాలినోడు యేసులా మార్చబడతాడు. ఈ బండ యేసు సంఘముగా లేదా దేవుని యొక్క ఆలయముగా మార్చబడుతుంది. మరణం కొట్టివేయబడుతుంది. రిబ్కా మరణానికి భయపడింది, కానీ ఒంటరితనంలో యాకోబు విశ్వాసమును బట్టి ఈ రాయి సజీవమైన సంఘముగా ఉంటుంది. రిబ్కా తన యొక్క కుమారుడికి ఆ హేతు కుమార్తెల వలన ఏం కష్టం తెచ్చి పెడతాడో మరలా అని బాధపడుతుంది. కానీ యాకోబు యేసునందు విశ్వాసము ఉంచి యేసే నిజమైనటువంటి నిర్మాణమును నిర్మిస్తారనేటువంటి విశ్వాసముతో ఉంటున్నాడు. జాగ్రత్తగా ఆలోచించండి. తన ఆలోచన అంతా కూడా యేసయ్యా నీవే సర్వము, నువ్వు చేయగలవు నాయన, నా కష్టం ఎలాంటిదైనా నువ్వే దానిని చక్కపెట్టగలిగిన వాడు ప్రభువా. ఈ సంఘం మన పేర్లు కాదు, మన గొప్పతనాలు కాదు, నేను అదృశ్యమైపోయి ప్రభువా నువ్వే ఉండాలి. చూడండి ఎలాంటి దర్శనాన్ని అక్కడ యాకోబు పొందుకున్నాడో, యేసుని ఎలా చూస్తున్నాడో, యేసుని ఎలాగూ వారి యొక్క జీవితాలలో ఒక అంతర్లీనమైపోయి నిజమైనటువంటి వధువు సంఘంగా, నిజమైనటువంటి ప్రభువుతో ఐక్యమైపోయేటువంటి వ్యక్తులుగా ఆయన విశ్వాసముతో చూస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నటువంటి మాట, and this stone which I have set for a pillar shall be God's house, and of all that thou shalt give me I will surely give the tenth unto thee. చూసారా, ఎప్పుడైతే అబ్రహాము దేవుడి సర్వం అనుకున్నారో ఆయన ఏం చేశాడు? షాలేము రాజుకి 10వ భాగాన్ని తీసి ఇచ్చారు. That's what again Jacob was doing. యాకోబు కూడా ఈ రాయి దేవుని యొక్క మందిరం అయిపోతుంది. ఎలాంటి పరిస్థితుల్లో నేను మరణం కొట్టివేయబడి జీవం కలిగినటువంటి వధువు సంఘంగా మారిపోతుంది. ఇప్పుడు చెదరిపోయింది, కానీ కట్టబడుతుంది. ఎస్, ప్రభు చేయగలరు. మన పరిస్థితులు చెదరిపోయినట్లుగా ఉండొచ్చు, కానీ ఆయన మన ప్రార్థనలను ఆయన త్రోసివేసేవారు కాదు. ఆయన తిరిగి కడతారు. విశ్వాసముతో యేసు వైపు చూస్తున్నారు, ఆయన కడతారు. ఇవాళ నేను ఒంటరిని, కానీ ఒక సమూహం ఏర్పడుతుంది. ఈవేళ నేను వధువు సంఘంలో పాలువాడిగా ఒంటరిగా ఉన్నానేమో, కానీ జన సమూహములతో నిండినటువంటి వధువు సంఘం ఆయనతో జట్టు కట్టబోతా ఉంది. ఆయన అంటా ఉన్నారు, ఇదిగో బై ఫెయిత్, విశ్వాసముతో నా దానిలో ఉన్నటువంటి 10వ భాగాన్ని నేను నీకు ప్రభువా. చూడండి స్నేహితులరా, అక్కడ అబ్రహాము ఎప్పుడైతే తన యొక్క 10వ భాగాన్ని, అంటే దేవునిని తనలో భాగంగా, తాను దేవునిలో భాగంగా చేసేసుకొని దేవుని ఘనపరిచారో, దేవుని యొక్క ఆశీర్వాదం అబ్రహాం మీదకి వచ్చింది. ఇక్కడ యాకోబు కూడా ఎప్పుడైతే ఆ రాతిని చూచి నీ వలననే దేవుని మందిరం కట్టబడతాను ఎప్పుడైతే అన్నారో, దేవుని యొక్క ఆశీర్వాదం యాకోబు పొందుకోవటం జరుగుతుంది. దేవుడు నీ యొక్క ప్రార్థన విన్నారు. నువ్వు ఆ యొక్క పాతాళ ద్వారం దగ్గర చెదరిపోయినటువంటి వాడుగా ఉన్నప్పటికీ యేసును చూడు, యేసును చూడు. ఆయన కట్టేవాడు, ఆయన జీవం పోసేటువంటి వారు, ఆయన మరణాన్ని కొట్టివేసి నీ సమస్యను కొట్టివేసి సమృద్ధి అయిన జీవముతో ఆయన నింపేటువంటి దేవుడు. ఆయనకి సమర్పితుడు అయినప్పుడు ఆయన ఆశీర్వాద సమృద్ధి నీకు కలుగుతుంది. ప్రభు కృప ఆశీర్వాదం నీ మీద ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం.